ఈ బీర్ తాగినప్పుడు నీకేమనిపిస్తుందిరా?
ఈ సముద్రంలో నీరంతా బీరైపోతే బాగుండనిపిస్తుందిరా.
నీకు అలా అనిపిస్తుందా? మరి నాకేంట్రా, ఈ ప్రపంచంలో నాకు మాత్రమే దొరికి మరెవరికి దొరకకూడదు అనిపిస్తుంది.
అలా జరగాలంటే ఆ భగవంతుడే బార్షాప్ పెట్టి నీకు సప్లై చేయాలి.
సరేరా, వర్షాకాలం టీ తాగాలి, ఎండాకాలం బీర్ తాగితే బాగుంటుంది, మరి చలికాలం ఏం చేస్తే బాగుంటుంది?
చలిమంట పెట్టుకొని కూర్చుంటే బాగుంటుంది.
కాదురా, దుప్పట్లో అమ్మాయి అబ్బాయి దొరికితే బాగుంటుంది.
అబ్బో, వెనకడికి నీలాంటోడే చలికాలం మాత్రమే సంసారం చేస్తా అన్నాడంట.
అదే గనక జరిగితే జనం పిచ్చెక్కి చచ్చిపోయేవాళ్ళు. రే శర్వా, తాగింది చాలు, అలా బీచ్ మొత్తం చుట్టొద్దాం పద.
ఏ ధరణి రా, అటువైపు వెళ్దాం రా, పద అటువైపు వెళ్దాం.
చరణ్ లవ్స్ ధరణి ఎలా ఉందిరా?
అరే అస్సలు బాలేదురా, ధరణిలో చరణైతే బాగుండేది.
అదెంత పనిరా, చిటికెలో ధరణిని పడేస్తా.
వెళ్ళి నెట్టేస్తావా ఏంది?
పడేయటం అంటే ప్రేమలో పడేయటం రా.
నేను కింద పడేస్తావనుకున్నా.
అరే శర్వా, నాకు అర్జెంటుగా మెడలో వేసుకోవడానికి ఒక చైన్, చేతికి పెట్టుకోవడానికి ఒక ఉంగరం, 500 రూపాయలు కావాలరా.
అది నీకా అమ్మాయికా?
ఆ అమ్మాయిని పడేయటానికి నాకే కావాలి.
ముందు వెళ్ళి రెస్ట్ తీసుకుందాం, తర్వాత తాగింది దిగినా ఆలోచిద్దాం పదా.
అరే ఆ అమ్మాయి మళ్ళా కనిపిస్తుందంటావా?
వాళ్ళ ముఖాలు చూస్తుంటే Goa కు ఫస్ట్ టైం వచ్చినట్టుందిరా. చరణ్, అదిగో నీ లవర్.
అరే నా కోసం ఎదురు చూస్తున్నట్టుందిరా.
నాకైతే ఏదో అనిపిస్తుంది, చెప్తే బాగోదు కానీ వెళ్ళి పని చూసుకోపో. అరే ఏం చేస్తున్నావురా?
అరే వీటిని నీ కెమెరాలో మంచిగా కనిపించేటట్టు ఒక ఫోటో తీరా.
చాలా ఇంకోటి కావాలా?
అరే చాలు చాలురా.
రే చరణ్, వాళ్ళు ఫ్రెండ్ పెళ్ళికొచ్చారంట్రా.
నీకెలా తెలుసురా?
ధరణి ఫ్రెండ్స్ మాట్లాడుతుంటే విన్నానురా.
అరే నువ్వు సూపర్ రా, రా వెళ్ళి ఒక ఆట ఆడుకుందాం. ధరణి ధరణి, నేను ఇటుంటే అట్టెళ్తున్నావేంటి?
ఏ ధర్ని, ఎవరే అతను నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు?
తెలీదు.
ఏ మిస్టర్, ఎవరు నువ్వు?
ధరణి లవర్ని Goa లో పెళ్ళికి రమ్మంటే వచ్చాను.
అమ్మ దొంగ, అందుకేనా ఇక్కడ కూర్చొని అటు ఇటు చూస్తున్నా?
ఏ నోర్ముయ్, వాడెవడో కూడా నాకు తెలీదు. వాడు నాకు లవరేంటి?
మనం Goa కి పెళ్ళికొచ్చిన సంగతి వాడికి ఎలా తెలిసింది?
అదే నాకు తెలియట్లేదు.
నేనెవరో తెలీదా? నేను ఇచ్చిన చైన్ తీసుకున్నావు, ఉంగరం తీసుకున్నావు, ఆ డబ్బులన్నీ తీసుకొని ఆ బ్యాగ్లో పెట్టుకున్నావు.
నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలే.
నా లవర్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంది. ఆ బ్యాగ్లో ఉన్నాయి చూసుకోండి.
కళ్ళ ముందే సాక్ష్యాలు కనిపిస్తుంటే ఇంకా ఎందుకే నటిస్తావా?
అవి ఇందాకే నాకు బీచ్లో దొరికాయే.
బీచ్లో దొరికాయనే సంగతి మాకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు?
ఎవరైనా వెతుకుతున్నారేమో అని చూస్తున్నా.
తను అబద్ధం చెప్తుంది, నన్నే వెతుకుతుంది. మేడం, మీ ఫ్రెండ్కి నా మీద కోపం వచ్చినట్టుంది. మీ ఇద్దరు ఎలాగోలో కలిసి తనని కన్విన్స్ చేయండి ప్లీజ్.
మేం తనతో నీ గురించి మాట్లాడతాం, పదవే.
రేయ్, అమ్మాయిని పడేయడానికి ఏం ప్లాన్ వేసావురా?
రారా వెళ్ళి బీరు తాగుదాం.
పద.
మిమ్మల్ని ఆగండి, నిజం చెప్పండి, వాడు మీ మనిషే కదా? నాకు తెలిసే వాడు మీ మనిషే అని మీరే వాడితో ప్రాంక్ వీడియో చేయించారు. నిజం ఒప్పుకోండి.
వాడేమో లవర్ అంటాడు, నువ్వేమో ఫ్రాంక్ వీడియో అంటావు. మాకేం అర్థం కావట్లేదు.
మరి మనం పెళ్ళికొచ్చిన సంగతి వాడికెలా తెలిసింది?
వాడు చెప్పాడు కదా నువ్వే రమ్మన్నావని.
నిజంగా వాడెవడో నాకు తెలీదు.
నిజంగా తెలీదా?
నేను చెప్పేది నిజం.
ఒట్టు.
మనందరి మీదొట్టు.
మరెవడే వాడు?
ఇంకా అర్థం కాలేదా? వాడు నా అందాన్ని చూసి పడిపోయినట్టున్నాడు.
వాడు నిన్ను సరిగ్గా చూడనట్టున్నాడు.
ఏంటి నీ ఉద్దేశం? అంటే నేను అందంగా లేనా?
అంటే నేను చెప్పేది వాడికి సరిగ్గా కనిపిస్తుందో లేదో అని.
హా, అలా చెప్పు. రేపు వాడు నాకు కనబడితే ఏదేదో అనేస్తాడు. మీరు మాత్రం సైలెంట్గా ఉండండి. ఈ ధరణి అంటే ఏంటో వాడికి నేను చూపిస్తా.
ఎవరు ఎవరికి చూపిస్తారో రేపు తేల్చుకుందాం.
సరే పదండి, భోజనం చేద్దాం.
నా లైఫ్ ఏంటో నాకే అర్థం కావటం లేదురా.
నువ్వు చాలా అదృష్టవంతుడిరా.
నిజంగానా?
నిజంగా నీ లైఫ్ నీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు, అసలు ప్రాబ్లమే కాదు.
ఏంటటకారమా?
నీకు అలా అర్థమైందా? సరే వదిలేయ్, నీ ప్రాబ్లం ఏంటో చెప్పు.
తలనొప్పికి, కాళ్ళనొప్పికి, గుండె నొప్పికి మందులున్నట్టు అమ్మాయిని పడేయటానికి కూడా మందులుంటే బాగుండేదిరా.
శర్వా, నువ్వు సూపర్ రా. సైంటిస్టులకు కూడా ఇలాంటి ఐడియాలు రావు. అసలు భూమి మీద ఇలాంటి ఐడియాలు నీకొక్కనికే వస్తాయి.
ప్రేమించడానికి టాబ్లెట్ వస్తే అది మనం వేసుకోవాలా లేక ప్రేమించిన అమ్మాయికి వేయాలా?
తలా కొట్టేసుకోండి, దరిద్రం పోతుంది.
అరే నువ్వు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా?
ఇంత అమాయకుడికి ఎవరైనా లవ్ టాబ్లెట్ తయారు చేసి ఇవ్వండిరా.
ఏ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళ వైపు చూడకు.
నాకు చెప్పడం కాదు, ముందు నువ్వు చూడకు.
ఏరా, Goa అంతా చూసించాలు, మన ఊరికి వెళ్ళిపోదామా?
సాయంత్రం దాకా ఉండి సాయంత్రం వెళ్ళిపోదాం. మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో.
వీడేంటి అలా వెళ్ళిపోతున్నా?
ఏంటే వాడు నిన్నంత డ్రామా చేసి ఈరోజు ఇంత సైలెంట్గా వెళ్తున్నాడు.
వాణ్ణి పిలవ్వే.
పిలవడం ఎందుకు, వెళ్ళిపోదాం పద.
ఈ ధరణికి లవర్ లేడని నిరూపిస్తా. వాణ్ణి పిలు.
నీ కర్మ. ఏ బాబు,
ఏంటి చప్పట్లు కొట్టి మరి పిలుస్తున్నారు?
మా ధరణి నిన్ను పిలవమని చెప్పింది.
ఎందుకు?
నిన్న లవర్ని అన్నావు, ఈరోజు సైలెంట్గా వెళ్ళిపోతున్నావు.
నేనెవరో తెలియదన్నావుగా, అందుకే వెళ్ళిపోతున్నాను.
నాకు నీకు ఎలాంటి సంబంధం లేదని తనతో చెప్పు.
నాకు నీకు ఎలాంటి సంబంధం లేదు, ఇది నిజం. నిన్ను చూసిన మొదటి క్షణమే ప్రేమలో పడిపోయా. నీ మనసులో శాశ్వతంగా గుర్తుండిపోవాలని నేను అలా ప్రవర్తించా. నిజంగా నేను చెడ్డవాణ్ణి కాదు, ప్రేమికుడిని మాత్రమే.
అదంతా సరే, ఇంతకు మీ పేరేంటి?
చరణ్,
చరణ్ గారు, మేం పెళ్ళికొచ్చిన సంగతి మీకెలా తెలిసింది?
మీ ఫ్రెండ్స్ మాట్లాడుతుంటే మా ఫ్రెండ్ విన్నాడు.
నిన్న మిమ్మల్ని కొట్టినందుకు బాధపడ్డా, కానీ ఇప్పుడు మళ్ళీ కొట్టాలనిపిస్తుంది.
తప్పు చేసింది నేను, కావాలంటే నన్ను కొట్టండి.
ఏం నటిస్తున్నారా ఇద్దరు?
ఏ నోర్మోయివే. మీ మనసులో నా స్థానమేంటో నాకు అర్థమైంది, కానీ కొంత సమయం కావాలి మిమ్మల్ని ప్రేమించాలా వద్దా ఆలోచించడానికి.
అప్పటి వరకు మీతో ఫ్రెండ్గా ఉండొచ్చా?
అరే చరణ్, నీ దగ్గర ఏమన్నా ఐడియాలుంటే చెప్పురా, ఒక అమ్మాయిని పడేయాలి.
అమ్మాయినేగా పడేసేది.
అమ్మాయిని కాక అబ్బాయిని పడేస్తానా? నీ కంటికి ఎలా కనిపిస్తున్నారా నేను?
మరి అంత కోపమేంట్రా? అమ్మాయిని పడేసావా ఆంటీని పడేసావా అని అడిగా.
అమ్మాయే, అందులో ఒక్కసారి కూడా పెళ్లి కాని అమ్మాయి.
అయితే నీకు పడ్డం కష్టమే.
కష్టమని నాకు కూడా తెలుసు, అందుకే ఒక మంచి ఐడియా ఉంటే చెప్పురా.
అయితే ఎలాంటి ఐడియా కావాలి నీకు?
ఆ ఐడియా ఎలా ఉండాలంటే ఆ అమ్మాయి నన్నే పెళ్లి చేసుకుంటానని నా వెంటే పడేటట్టు ఉండాలి. ఏం ఆలోచిస్తున్నావు? నేను చెప్పిన దాని గురించేనా?
కాదురా, నా లవర్ ఏం చేస్తుందో అని.
రెడీ?
రెడీ.
ఓకే.
భాను, ఈ వీడియో సూపర్గా ఉంది.
ఈ టిక్టాక్ స్టార్ భాను ఏం చేసినా హైలైట్గానే ఉంటుంది.
ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా.
చేసే ఈ Goa లో వీలైనన్ని వీడియోలు అప్లోడ్ చేయాలి.
సరే భాను.
టిక్టాక్ స్టార్ భానురా? మేడం మేడం, రెగ్యులర్గా మీ వీడియోస్ చూస్తామండి. మీరు చాలా బాగా వీడియోస్ చేస్తారు.
Thank you.
ప్రతిరోజు మా వీడియోలు చూస్తుంటారా? అయితే మా లాస్ట్ వీడియో ఏంటో చెప్పండి.
హిందీ పాటకు తెలుగులో డ్యాన్స్ చేశారుగా, చాలా సూపర్గా ఉంది.
ఏ పాటకైనా డ్యాన్స్ మాత్రమే చేస్తారు. తెలుగు డ్యాన్స్, హిందీ డ్యాన్స్ అని వేరువేరుగా చెయ్యరు.
అయితే నా ఉద్దేశం తెలుగులో పాపులర్ అయిన డ్యాన్స్ అని అర్థం.
మరి ఆ పాట ఏంటో చెప్పు.
అరే నీ బాధ ఏంట్రా? మా టిక్టాక్ స్టార్ భానుతో సెల్ఫీ దిగాలని వస్తే మధ్యలో నీ గోలేంటి?
కెమెరామెన్ గంగతో సినిమా లాగా కెమెరామెన్ ఉదయ్తో భాను.
అరే నువ్వు ఆడో మొగో తెలియదు కానీ గంగ అంటే అమ్మాయి. ఈసారి టిక్టాక్ వీడియోలో పూరి గారికి ఒక విషయం చెప్పు.
ఏంటో ఆ విషయం?
కెమెరామ్యాన్ గంగతో రాంబాబు కాదు, కెమెరా ఉమెన్ గంగా అని.
ఎప్పుడో జరిగిపోయిన విషయాలు ఇప్పుడెందుకు తీస్తున్నారండి?
ఎప్పుడో వచ్చిన పాటలకి ఇప్పుడు స్టెప్పులేయడం అవసరమా?
మీరు సెల్ఫీ అడిగారు కదా, రండి దిగుదాం. నువ్వు తీ. చలో.
ఫోన్ చేసి ఒక చిన్న అబద్ధం చెప్దాం, ఎలా ఫీల్ అవుతాడో చూద్దాం.
అమర్, నాకు చాలా భయంగా ఉంది.
ఏం జరిగింది?
Goa లో నీకు I love you చెప్పిన విషయం గుర్తుందా?
అది మర్చిపోయే విషయమా?
ఆ టిక్టాక్ స్టార్ భాను వీడియో వెనకాల మనం ఉన్నాం. నాకు చాలా భయంగా ఉంది. ఆ వీడియో ఎలాగైనా డిలీట్ చేయించు.
నేను ట్రై చేస్తా.
మా నాన్నకి తెలియకముందుకే ఆ వీడియో డిలీట్ చేయించు, లేకపోతే నేను చచ్చిపోతా. తర్వాత ఏం జరిగిందో మీ అందరికి తెలుసు కదా.
వీడియో ఉంటే చూపించండి, మేము కూడా చూస్తాం.
అమర్, ఏమైంది?
టిక్టాక్ స్టార్ కొత్త వీడియో ఒకటి అప్లోడ్ అయింది. ఈ వీడియో Goa లోనే తీసింది.
అంటే భాను ఈ Goa లోనే ఉందా?
వెళ్ళి భానుని పట్టుకొని వీడియో డిలీట్ చేయించుకోండి.
రావణ్ గారు వచ్చాక వెళ్దాం.
ఆ రావణ్ గారు Goa బీచ్లోనే తిరుగుతున్నాడు. మనం వెళ్ళి చూద్దాం పదండి.
సరే పదండి.
అమర్, అమర్,
ఏమైంది బ్రదర్? ఏం బ్రదర్?
నువ్వు పెట్టిన కామెంట్ డిలీట్ చెయ్యి.
ఎందుకు?
ఆ కర్ణగాడు నీ అడ్రస్ చెప్తే 10 లక్షలు ఇస్తా అని కామెంట్ పెట్టాడు.
ఆ కర్ణ ఈ కర్ణ ఒక్కడే అంటారా?
ఒక్కడే కాకపోతే 10 లక్షలు ఇచ్చే అవసరం ఎవరికుంది?
అది నిజమే.
ఆ కామెంట్ని ఇప్పుడే డిలీట్ చేస్తాను.
కర్ణగాడు మన వీడియో చూసుంటాడు, కానీ కామెంట్ చదివి ఉండడు.
అలా ఎందుకు అనుకుంటున్నావు?
ఆ కామెంట్ చదివితే ఏదో ఒక రిప్లై ఇచ్చేవాడు కదా.
ఆ భానుని పట్టుకొని ఆ వీడియో డిలీట్ చేయడం ఒక్కటే దారి.
మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూసింటారంటావా? వాడు పెట్టిన కామెంట్స్ ఎవరైనా చదివింటారంటావా?
చదివినా మీరు ఇక్కడ ఉన్న సంగతి ఎవరికి తెలియదు కదా.
అది నిజమే, కానీ నాతో పాటు వీడియోలో నువ్వు ఉన్నావుగా, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చూసింటారా?
అంకుల్ ఎక్కడా కనిపించట్లేదు?
నాన్న ఇప్పుడే పని మీద బయటికెళ్ళాడు.
సావిత్రి, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను, మీరేంటి ఇలా వచ్చారు?
నాన్నగారి కోసమే వచ్చా. ఒకసారి పిలువమ్మ, మాట్లాడాలి.
నాన్నగారు ఇప్పుడే బయటికెళ్లారు.
సరే, వచ్చేదాకా వెయిట్ చేస్తాలే.
నాన్నగారితో ఏం పని?
సరే, వచ్చాక చెప్తాలే అమ్మా. ఏంటి అందరూ అలా డల్లగా ఉన్నారు?
కొంతమంది ముఖాలు చూస్తే మేము డల్గానే ఉంటాం.
కొంపదీసి అద్దంలో నీ ముఖం చూసుకున్నావేంటి?
అందరు నీలా ఉండరు కదా అద్దంలో ముఖం చూసి బాధపడ్డానికి.
ఏమో అనుకున్నా, మంచి మాటకారివే.
సార్, నన్ను గుర్తుపట్టారా? సార్ నన్ను గుర్తుపట్టారా?
గుర్తుపట్టడానికి నువ్వేమైనా పిఎంవా సీఎంవా?
Thank you sir.
Thank you దేనికి?
మా వాడు అప్పుడప్పుడు తమాషాగా మాట్లాడుతుంటాడులే.
మీ వాడు అప్పుడప్పుడు తమాషాగా మాట్లాడతాడు, నేను ఎప్పుడూ తమాషాగానే మాట్లాడతా.
టీ కాఫీ ఏమైనా తీసుకుంటారా?
వద్దులే, నాన్నగారు వచ్చినప్పుడే మళ్ళీ వస్తానులే.
ఏంటి మొహాలు అలా పెట్టి కూర్చున్నారు?
మమ్మల్ని పట్టిస్తే ఆ కర్ణగాడు 10 లక్షలు ఇస్తాని Goa వీడియో కింద కామెంట్ పెట్టాడు.
అయితే మనం వెళ్ళి ఆ 10 లక్షలు తెచ్చుకుందామా?
ఏంటి తెచ్చుకునేది? మేము కనపడితే చంపుతామని చూస్తున్నాడు అక్కడ.
బ్రదర్, మాటి మాటి గుర్తు చేయకు, ఇక్కడ భయంతో చస్తున్నాను.
ఇంత పిరికివాడివి మా అమ్మాయిని అలా ప్రేమించావయ్యా?
అలా అడగండి, బుద్ధొస్తుంది.
అమ్మో, వీళ్ళంతా ఒకటయ్యారు. బ్రదర్, నువ్వే నన్ను కాపాడాలి.
బ్రదర్ ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటా.
ఎవరినెవరూ చూసుకునే అవసరం లేదు, నేనేదో సరదాగా అన్నాను.
నాన్న మర్చిపోయాను, నీకోసం భాస్కర్ వచ్చి వెళ్ళాడు.
నా కోసం వాడు రావడం ఏంటి? నేను వాడితో మాట్లాడట్లేదే.
మాట్లాడటం లేదా? ఏ ఎందుకు?
ఆ Goa వీడియో చూపించి మా అమ్మాయి గురించి చాలా అసహ్యంగా మాట్లాడాడు.
అదేంటి, ఆ వీడియోలో నేనున్నాను కదా, నన్ను గుర్తుపట్టాలి కదా.
అబ్బో, ఒకసారి చూసే గుర్తుండిపోయే ముఖం మీది మరి.
ఏ ఆపండి మీ గోలా. ఆ భాస్కర్ గాడు సావిత్రి ఇంట్లో ఉందో లేదో చూడ్డానికి వచ్చుంటాడు.
ఓ అందుకేనా వెళ్ళేటప్పుడు మన ఫొటోస్ తీసుకుని వెళ్ళాడు.
అంకుల్, మీరు ఇక్కడే ఉండండి, మేము ఆ కర్ణగారి నుంచి తప్పించుకుంటాం. రండి బ్రదర్, రండి ఫాస్ట్.